సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబోవు సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు కంటెంట్ నందు Swarna Panchayat ద్వారా ఇంటి పన్ను కలెక్షన్ దాని గురించి తెలుసుకుందాం. గ్రామ పంచాయతీలో ఇక నుండి జమ కాబడే పన్నులు Swarna Panchayat ద్వారా క్యూఆర్ కోడ్ ద్వారా కలెక్షను, నేరుగా గ్రామ పంచాయతీ అకౌంట్కి జమ. ఈరోజు అమౌంట్ అయితే రెండు రోజుల్లో సిఎఫ్ఎం అకౌంట్కి జమ కాబడతాయి. ఒక రోజులో ఎన్ని అసెస్మెంట్లు కలెక్షన్ చేసినా కూడా అవన్నీ కూడా ఒకే చలనా ద్వారా గవర్నమెంట్ అకౌంట్కి నేరుగా జమ చేయబడతాయి. ఇంటి పన్ను చెల్లించే విధానం మూడు రకాలు. ఒకటి, పంచాయతీ నందు Swarna Panchayat సైట్ ద్వారా ఇంటి పన్ను చెల్లించవచ్చు. రెండోది, గ్రామ పంచాయతీ సిబ్బంది వాళ్ళు ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు Swarna Panchayat యాప్ ద్వారా చేయొచ్చు. మూడోది, Swarna Panchayat సైట్ నందు ఆన్లైన్ పేమెంట్ ద్వారా సిటిజన్ సర్వీస్ ద్వారా ఎవరైనా పన్ను నేరుగా పంచాయతీకి చెల్లించవచ్చు. అనగా ఒక గ్రామ పంచాయతీ యొక్క పన్ను ఎక్కడి నుంచైనా ఎవరైనా చెల్లించవచ్చు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పంచాయతీల యొక్క ఇంటి పన్నులు కూడా ఎక్కడి నుంచైనా చెల్లించవచ్చు. ఈ విధంగా మనం పంచాయతీలో ఇంటి పన్ను చెల్లించే విధానాన్ని గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఇది ఏ విధంగా చెల్లిస్తారో అనేది ఒక్కొక్కటి మనం డిస్ప్లే ద్వారా లైవ్లో చూద్దాం. గ్రామ పంచాయతీ నందు ఇంటి పన్ను ఫీల్డ్లోకి వెళ్ళి కలెక్షన్ చేసే కలెక్షన్ సిబ్బందికి ప్రతి కలెక్షన్ సిబ్బంది వాళ్ళ ఫోన్లో Swarna Panchayat యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. ప్లే స్టోర్లోకి వెళ్ళి Swarna Panchayat అని ఎంటర్ చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత గ్రామ పంచాయతీ యొక్క Swarna Panchayat user I D password ఏదైతే ఉందో అదే యూజర్ ఐడి పాస్వర్డ్ యాప్లో మనకు కనబడుతుంది. వాళ్ళు ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత ఇంటి పన్ను చెల్లించాలంటే పేమెంట్ ఆప్షన్లోకి వెళ్ళి హౌస్ ట్యాక్స్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఇంటి యజమాని సెట్ చేయడానికి నాలుగు రకాల ఆప్షన్స్ ఇందాక సైట్లో ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఉంటాయి. ఇప్పుడు ఓల్డ్ అసెస్మెంట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుందాం. ఓల్డ్ అసెస్మెంట్లో అసెస్మెంట్ నెంబరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సెర్చ్ కొడితే వాళ్ళ యొక్క వివరాలు వస్తాయి. వ్యూ డ్యూ అండ్ పే అనే ఆప్షన్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క బకాయి ఇందులో చూపిస్తుంది. ఇక్కడ వాళ్ళకి ఎరియర్ బకాయి లేదు కాబట్టి కరెంట్ ఇయర్ అమౌంట్ మాత్రమే కనబడుతుంది. వారి ఎరియర్ బకాయి ఉంటే కనుక ముందు అది చెల్లించిన తదుపరి మాత్రమే మనం కరెంట్ సంవత్సరం చెల్లించాలి. లేదంటే ఎరియరు మరియు కరెంట్ సంవత్సరం రెండే ఒక్కసారే కూడా మనం పన్ను చెల్లించవలసి ఉంటుంది. ఇప్పుడు ఇయర్ని సెలెక్ట్ చేసుకుందాం. కరెంట్ ఇయర్ మాత్రమే ఇందులో పన్ను చెల్లించాలి కాబట్టి.
ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. యజమాని యొక్క ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో అది మనం ఎంటర్ చేయాలి, ఎందుకంటే అతనికి మెసేజ్ వెళ్తుంది. Proceed for payment, pay now. Pay now అనే ఆప్షన్స్ వచ్చిన తర్వాత స్కానింగ్ వస్తుంది. ఇందాక మనకి హౌస్ సైట్ నందు మూడు నిమిషాలు ఇస్తే ఇక్కడ రెండు నిమిషాలు వచ్చింది. మనం గ్రామ పంచాయతీ నందు వాళ్ళ గూగుల్ పే కానీ ఫోన్పే ద్వారా కానీ ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత చేయొచ్చు. అదే సైట్లో అయితే మూడు నిమిషాలు ఉంది, యాప్ ద్వారా అయితే రెండు నిమిషాలు మాత్రం ఇవ్వడం జరిగింది. అమౌంట్ ఏదైతే గూగుల్ పే ఫోన్పే ద్వారా స్కాన్ చేసిన తర్వాత మనం అలాగే ఉంచాలి, రెండు నిమిషాలు పూర్తయిన వరకు ఉంచాలి. అలా ఉంచిన తదుపరి మాత్రమే మనకి బిల్లు వస్తుంది. మధ్యలో చెక్ పేమెంట్ స్టేటస్ కానీ వెనక కానీ వెళ్ళకూడదు. రెండు నిమిషాలు పూర్తయ్యేంత వరకు కూడా మనం అదే విధంగా ఉండాలి. ఆ తదుపరి మనకి ఈ విధంగా రసీదు అనేది జనరేట్ అవుతుంది. ఇది మనం ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత యాప్ ద్వారా చెయ్యు కలెక్షను. తదుపరి ఇంటి యొక్క యజమాని ఏ పంచాయతీ ఆఫీస్కి రాకుండా వాళ్ళు నేరుగా ఇంటి దగ్గర ఏ విధంగా కలెక్షన్ చేయాలనేది చూద్దాం. పంచాయతీకి రాకుండా ఆన్లైన్ సైట్ నందు కలెక్షన్ చేస్తూ విధానాన్ని పార్ట్ త్రీలో ఇవ్వటం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. జై హింద్.